కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న మూడు వందల మూడు వేల రూపాయల పెన్షన్, కేంద్ర ప్రభుత్వం మూడు వందలు ఇస్తున్న పెన్షన్ మూడు వేల రూపాయలకు, రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్న నాలుగు వేల ఆరు వేల పెన్షన్ కు నాలుగు వేల పెన్షన్, ఆరు వేల పెన్షన్, రాష్ట్ర ప్రభుత్వం ఆరు వేల పెన్షన్, కేంద్ర ప్రభుత్వం మూడు వందల నుంచి మూడు వేల పెన్షన్. వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, వికలాంగులకు డబల్ బెడ్రూమ్ ఇళ్లను, వికలాంగులకు డబల్ బెడ్రూమ్ ఇళ్లను, వికలాంగులకు ఇండ్ల స్థలాలను, వికలాంగులకు ఇండ్ల స్థలాలను, వికలాంగులకు ఇండ్ల స్థలాలను, వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత.
వర్ధిల్లాలి.
ఎన్పిఆర్డి ఆధ్వర్యంలో వికలాంగుల హక్కుల జాతీయ వేదిక సాలూరా మండల కమిటీ ఆధ్వర్యంలో సాలూరా తహసీల్దార్ ఆఫీస్ వద్ద ధర్నా చేసి తహసీల్ గారికి తహసీల్దార్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. నా పేరు ఏశాల గంగాధరు, వికలాంగుల సంఘం జిల్లా గౌరవ అధ్యక్షులు. ప్రధానంగా కేంద్ర ప్రభుత్వము వికలాంగులకు మూడు వందలు నెలకు పెన్షన్ ఇస్తుంది, దాన్ని మూడు వేలకు పెన్షన్ పెంచాలని మా డిమాండు. అట్లాగే రాష్ట్ర ప్రభుత్వము ఇప్పటికీ నాలుగు వేలు ఇస్తుంది, ఎన్నికలలో ఆరు వేలు చేస్తామని చెప్పింది. రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి ఏడు నెలలు అవుతుంది, వెంటనే ఆరు వేలు అమలు చేయాలా. అట్లాగే వికలాంగులందరికీ కూడా ప్రభుత్వ ఉద్యోగాల్లో ఐదు శాతం ఉద్యోగాలు భర్తీ చేయాలా. రాష్ట్ర వ్యాప్తంగా కట్టిన డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో వికలాంగులకు వందకు ఐదుగురికి ఇండ్లు ఇవ్వాలి, అది కూడా కిందనే ఇవ్వాలా. అట్లాగే ఇండ్ల స్థలాలు లేని వాళ్ళందరికీ కూడా ఇండ్ల స్థలాలు ఇవ్వాలా. పెన్షన్ రాని వాళ్ళందరికీ పెన్షన్ ఇవ్వాలా. సదరన్ సర్టిఫికెట్లు లేని వాళ్ళకు క్యాంపులు పెట్టి వెంటనే సదరన్ సర్టిఫికెట్లు ఇవ్వాలా. వికలాంగుల సమస్యలన్నీ పరిష్కారం చేయాలా. వికలాంగులకు బ్యాటరీ మోటార్లు ఇవ్వాలా, సైకిళ్ళు ఇవ్వాలా. వికలాంగుల సమస్యలన్నీ పరిష్కారం చేయాలా. అట్లాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏ ప్ర ప్రజలకు సంబంధించి ఏ పథకం పెట్టినా ప్రతి పథకంలో కూడా ఐదు శాతం ముందు వికలాంగులకు ఇచ్చి తర్వాత సకలాంగులకు ఇవ్వాలని మా ఎన్పిఆర్డీగా డిమాండ్ చేస్తున్నాం. మా సమస్యలన్నీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పరిష్కారం చేయాలని, పరిష్కారం చేయని ఎడలో రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు నిర్వహిస్తామని ప్రభుత్వాల్ని డిమాండ్ చేస్తున్నాం. ఆరు వేల పెన్షన్, వికలాంగులకు ఆరు వేల పెన్షన్, వికలాంగులకు డబల్ బెడ్రూమ్ ఇళ్లను, వికలాంగులకు డబల్ బెడ్రూమ్ ఇళ్లను, వికలాంగులకు ఇళ్ల స్థలాలను, వికలాంగులకు ఇళ్ల స్థలాలను, వికలాంగులకు ప్రభుత్వంలో ప్రభుత్వ పథకాల ఐదు శాతం రిజర్వేషన్, ప్రభుత్వ ఉద్యోగాల ఐదు శాతం రిజర్వేషన్లు, వికలాంగులకు ప్రభుత్వ ఉద్యోగాల ఐదు శాతం రిజర్వేషన్లు, వికలాంగుల ఐక్యత, ఎన్పిఆర్డి, ఎన్పిఆర్డి, వికలాంగుల సమస్యలు వెంటనే, వికలాంగుల సమస్యలు వెంటనే, వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత.
అందరికి నమస్కారం. ఈ జవాబు ఛానల్ మన వికలాంగుల ఛానల్ కాబట్టి మన వికలాంగులందరూ సబ్స్క్రైబ్ చేసుకొని అందులో ఉన్న సమాచారాన్ని తెలుసుకోవాలి. మన ప్రాబ్లమ్స్ కానీ మన సాల్వ్ ఎలా సాల్వ్ చేయాలనేది అన్నీ డీటెయిల్గా మనకు డీటెయిల్గా ఉంటాయి కాబట్టి జవాబు ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కండి.